మీరు చెప్పండి సార్, మీరు నాకు బాబు ఇటు వస్తాం.
మీడియా మిత్రులకి అందరికీ నా
ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏమిటంటే, విశాఖపట్నంలో ప్రత్యేకించి సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నటువంటి కొంతమంది నటులు, నటీమణులు రేపు రిలీజ్ అవ్వబోయే ఈ సినిమా సూపర్ హిట్ గ్యారంటీ అనే ఒక ట్యాగ్ టైటిల్తో మన విశాఖపట్నంలో శ్రీ వెంకటేశ్వర థియేటర్లో రిలీజ్ అవుతుందండి. ఇందులో కథానాయకుడిగా నటించిన మహాదేవ్ నా స్టూడెంట్, ఇందులో హీరోయిన్గా నటించిన ఐశ్వర్య నా స్టూడెంట్, ఇందులో ఓ ప్రధానమైన పాత్రలో ఓ నెగిటివ్ క్యారెక్టర్లో నటించినటువంటి జనార్దన్ నా స్టూడెంటు, ఇంకా హీరో మిత్రులుగా చేసినటువంటి అనేక మంది మిత్రులుగా చేసినటువంటి నటులు వాళ్ళందరూ కూడా నా స్టూడెంట్స్. ఇంకా ఇందులో సుమారుగా సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ నుండి నటించినటువంటి నటీనటులు ఓ 14 మంది వరకు ఈ సినిమాలో చేయడం జరిగిందండి. సినీ నిలయ క్రియేషన్స్ బ్యానర్తో ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. యాక్చువల్గా ప్రొడ్యూసర్స్ the Mumbai అండి, శ్రీరామ్ రెడ్డి గారు అని చెప్పేసి, వాళ్ళ అబ్బాయి సూర్యతేజారెడ్డి దీనికి సహ నిర్మాత అండి. యాక్చువల్గా అయితే దీనికి వంశీ గారు ఒక స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే, చందు గారు డైరెక్టర్గా ఉండి ఈ సినిమా చేయడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా సూపర్ హిట్ గ్యారంటీ. Shri Cine Nilaya creations banner అండి. ప్రొడ్యూసర్ హెచ్‌హెచ్ బయటికి రావడానికి కానీ అవుట్‌పుట్ కూడా చాలా బాగా వచ్చింది. ఫిలిం చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా బావుంటుందండి. ఈ ఫిలింలో నేను లీడ్ రోల్ చేశాను. One of the heroine. So, నాకు బాగా నచ్చే ట్రెడిషనల్ రోల్ చేసి, సో, that's why అంటే నేను అనుకున్నాను స్టార్టింగ్ నేను ఒక ట్రెడిషనల్ గర్ల్ లాగా ఒక హాఫ్ శారీస్‌తో ఇలా బయటికి రావాలి, ఫిలింలో కనిపించాలి అని. నా ఫస్ట్ ఫిలిం. సో, అలానే నా ఫస్ట్ ఫిలిం నేను అనుకున్నట్లే వచ్చాను. <chuckles> సో, చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ ఫిలిం ఇప్పుడు రేపు రిలీజ్ అవుతుంది 11థ్‌న. తప్పకుండా మీ అందరూ ఎంకరేజ్ చేయాలి ఫిలింని.